అందరికీ నమస్కారం అన్న. చాలా రోజుల తర్వాత మన కూరగాయల మొక్కల వీడియో అయితే చేయడం జరుగుతుందన్న. అయితే మన కూరగాయల మొక్కలు ఎట్లా ఉన్నాయి, organic పండిస్తున్నా, ఎక్కడ పోయింది తమ్ముడు అని చాలా మంది అనుకుంటారన్న. అయితే మనకు చాలా బాగుందన్న. మనం ఈ organic పండించిన మొక్కలు అయితే ఇప్పటికైతే క్రాప్ అయితే రావడం జరిగిందన్న. దోసకాయలు కానీ బెండకాయలు కానీ మనకు టమాటాలు కూడా పడుతున్నాయి అక్కడక్కడ పిందెలు. మీకు బ్యాక్ కెమెరా తోటి అయితే క్లియర్గా చూపిస్తాను చూడండి అన్న.
ఇది మన దోస పంటన మొత్తం సేంద్రియ ఎరువులతో పండించడం జరిగింది ఈ కూరగాయలు. అంటే మన ఇంటి మందము చూడండి, మొత్తం తోట కూడా చాలా బాగుంది. ఆర్గానిక్గా పండించడం అనమాట. అంటే ఎలాంటి మన రసాయనిక మందులు ఎలాంటి మందులు కొట్టలేదు. అదేవిధంగా యూరియా కానీ డిఏపి కానీ వాడలేదు. మా నాయన దోసకాయలు తెంపుతున్నాడు చూడండి. తీగ చాలా గట్టిగా ఉంది. అంటే మనకు ఈ సేంద్రియ ఎరువులతో పండించిన దోసకాయ తొడిమ అనేది తొందరగా తెగదనమాట. అంటే చాలా గట్టిదనంగా ఉంటుంది. అదేవిధంగా ఇట్లా తెగకుండా ఉంటే ఏమవుతుందంటే తొందరగా మనకి పంట అంతా ఎండిపోయినా కానీ తీగ ఉండడం వల్ల కాయ కొద్ది రోజుల వరకు కూడా గట్టితనంగా ఉంటుంది. అంటే తొందరగా మురిగిపోదు. మంచి సైజులో అయితే దోసకాయలు అయితే కాయడం జరిగింది. చూడండి, చాలా నీట్గా ఉన్నాయి. పుచ్చులు కూడా ఎక్కువ ఎక్కడ లేవు. మనం తోటలో ఏ కూరగాయలు తెంపినా కానీ చెప్పులు విడిచి తెంపాలని మా నాన్న అయితే మాకు చెప్తూ ఉంటారు. చెప్పులు వేసుకొని మనం ఏ కూరగాయలు తెంపినా కానీ తోటకి రోగం వస్తుంది, అదేవిధంగా పుచ్చులు పోతాయని మా నాన్న అయితే మాకు ఎప్పుడు చెప్తూ ఉంటారు. చూడండి, దోసకాయలు అయితే చాలా బాగా పడడం జరిగింది. చాలా మంచి సైజులో ఉన్నాయి. ఒక 3 సార్లు పెట్టినాము, అది కూడా మొత్తం పొడుగు దోసకాయలు, అంటే గుండు దోసకాయలు పెట్టలేదు. చాలా నీట్గా ఉన్నాయి దోసకాయలు. చూడండి ఎంత ఎర్రగా అయినాయో, చాలా బాగా పడ్డాయి. మంచి ఒకే సైజులో చాలా గట్టిదనంగా ఉన్నాయి చూడండి. తొడిమెలు అస్సలు తెగతలేవు. మనం సేంద్రియ ఎరువులతో ఇట్లా పండిస్తే ఇంత గట్టిదనంగా ఉంటుంది. ఈ తీగ ఇలా గట్టిదనంగా ఉండడం వల్ల మనకు లాభం ఏంటంటే దోసకాయలు తొందరగా మురిగిపోవు, చాలా గట్టిదనంగా ఉంటాయి. మనకు ఆకు మొత్తం దులిపిన తర్వాత కూడా తీగ ఉంటే మనం చాలా రోజుల తర్వాత తెంపినా కానీ ఈ దోసకాయ అనేది చాలా గట్టిదనంగా ఉంటుంది. ఈ తీగ గట్టిదనంగా ఉండడం వల్ల మనం రసాయనిక ఎరువులతో పండించిన దోస తీగ చూడండి తొందరగా తెగుతుంది, అదేవిధంగా తొందరగా మురిగిపోతాయి దోసకాయలు. మనం ఇట్లా పశువుల పేడతోటి ఇట్లా సేంద్రియ ఎరువులతో ఇట్లా పండించడం వల్ల
కూరగాయలు చాలా ఆరోగ్యంగా ఉంటాయి. ఈ కూరగాయలు తినడం వల్ల మన ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది.
కాబట్టి మీకున్న ప్లేస్లో మీ ఇంటి దగ్గరైనా లేదా మీ పొలంలోనైనా మీరు రసాయనిక ఎరువులతోటి పండిస్తారు కదా, వాటితో పాటు అవి రెండు అవి రెండు ఒక 4-5 సార్లు మీ ఇంటి మందం ఈ organic అంటే సేంద్రియ ఎరువులతో పశువుల పేడతో ఘనజీవామృతం ద్రవజీవామృతంతో ఈ కూరగాయలు పండించుకొని ఒక్కసారి మీరు తిని చూడండి, మరొకసారి మళ్ళీ వాటిని వదిలిపెట్టరు. సేంద్రియంగా పండించిన ఈ దోసకాయల కూర మా నాయన ఒకసారి తిన్నాక తింటా ఉంటే తినబుద్ధి అవుతుంది బిడ్డ, ఇవి చాలా పుల్ల పుల్లగా చాలా రుచిగా ఉన్నాయి ఇవి. ఇంతకుముందుకు దుకాణంలో తెచ్చిన కూరగాయలు ఇంత రుచి ఉండకపోయేది అని మా నాన్న అంటున్నాడు. నాకైతే చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే ఇట్లా కూరగాయలు పండించి మా ఫ్యామిలీకి పెట్టాలనుకున్నాను. ఈ కూరగాయలు మా నాన్న తిన్న తర్వాత తను చాలా ఆనందపడ్డాడు. చాలా రుచి ఉన్నాయి అయ్యా ఇవి, చాలా మంచిగా ఉన్నాయి, ఇట్లా ఎప్పుడు పెట్టుకుంటే చాలా మంచిగా ఉంటుంది మనకి అని మా నాన్న అయితే చెప్పడం జరిగింది.
ఈ కూరగాయలు ఎంత రుచి ఉన్నాయి అనేది ఒకసారి మా నాన్న మాటలోనే విందాం చూడండి, వీడియోలో వినిపిస్తాను చూడండి.
కూర ఎట్లుంది?
కూర సూపర్ ఉంది, తింటా ఉంటే తినబుద్ధి అవుతుంది.
కమ్మ బాగుందియా?
అమ్మ దోశ పచ్చడి తింటుంది.
మందులు కొట్టలేక మనం మందులు కొట్టినందుకు మంచిగా కమ్మ ఉన్నాయి.
ఓకే, విన్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. జై జవాన్, జై కిసాన్.